Andhra రాష్ట్ర రైతులు తొంభై శాతం మంది అప్పుల్లో కూరుకుపోయారు. కౌలు రైతుల ఆత్మహత్యల్లో మన రాష్ట్రం దేశంలోనే రెండో స్థానంలో ఉంది. రైతు పక్షపాత ప్రభుత్వంగా చెప్పుకుంటూ నాలుగున్నరేళ్లు అన్నదాత వైపు కన్నెత్తి చూడని జగన్ రెడ్డి పాలనలో కర్షకుల దుస్థితి ఇది అంటూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి ఆవేదన వ్యక్తం చేశారు. విజయవాడలో నిర్వహించిన రైతు గర్జన సభలో పురంధేశ్వరి ప్రసంగించారు. అన్నపూర్ణగా పేరుగాంచిన ఆంధ్రప్రదేశ్లో అన్నదాతల దయనీయ పరిస్థితి చూస్తుంటే బాధ కలుగుతోందన్నారు. వైసీపీ పాలనలో వ్యవసాయంతో పాటు ఆక్వా, పాడి ఉత్పాదన కూడా తగ్గిపోయిందని చెప్పారు. ఇది రైతు ప్రభుత్వం ఎలా అవుతుందో చెప్పాలని ప్రశ్నించారు. మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి, నాలుగు వేల కోట్ల రూపాయలతో ప్రకృతి వైపరీత్య నిధి, ఇలాంటి మాటలు చెప్పటంలో ఆరితేరిన ముఖ్యమంత్రి తుఫాను బాధిత రైతులను పరామర్శించేందుకు కనీసం పొలంలో అడుగు పెట్టలేదు. ఆహార భద్రత అందించిన మహానుభావుడు స్వామినాథన్ వంటి వారిని నరేంద్ర మోడీ ప్రభుత్వం భారతరత్నతో గౌరవిస్తుంటే అన్నమయ్య ప్రాజెక్టు బాధితులను ఆదుకోవాలన్న కనీస స్పృహ లేకుండా ఏపీ సీఎం వ్యవహరిస్తాడని దుయ్యబట్టారు. రైతు వ్యతిరేక వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్న మోదీకి మద్దతు పలకాలని పురంధేశ్వరి విజ్ఞప్తి చేశారు. రైతు భరోసా నిధులు ఖాతాల్లో వేసినట్లు బటన్ నొక్కి నటించే జగన్ రెడ్డిని ఇంటికి పంపే బటన్ నొక్కేందుకు రైతులు సిద్ధంగా ఉన్నారని బీజేపీ జాతీయ కార్యదర్శి వై సత్యకుమార్ ధ్వజమెత్తారు. నరేంద్ర మోడీ దేశంలోని రైతులకు ఇచ్చే ఆరు వేల రూపాయలు తమవిగా, కేంద్రం పంటలకు మద్దతు ధర ప్రకటిస్తే ఆ ఘనత తమదిగా ప్రచారం చేసుకునే వైసీపీ ప్రభుత్వం తీరు చూస్తే అసహ్యం వేస్తుందని చెప్పారు. పంట నష్టపోయిన రైతులకు కనీస పరిహారం కూడా ఇవ్వని వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు చిగురుపాటి కుమారస్వామి పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్, కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షుడు సురేష్ రెడ్డి, minorty మోర్చా అధ్యక్షుడు షేక్ బాజీ తదితరులు ప్రసంగించారు.
చెట్టు మనది, పుట్ట మనది, భూమి మనదిరా, మట్టి నుండి మణులు తీసే రైతు సోదర, కొండగొట్టి చెట్టు నరికి సాగు చేసినావురా, నీది రక్తముతో భూమి తడిపినావురా, నీది చెమట సారముతో బంజరైన పండునురా, అట్టి నీకు తిండి కొరత ఎందుకొచ్చినట్లురా. వెంటనే ఈ కవిత నాకు గుర్తుకు రావటం జరిగింది. ఇది ఆంధ్ర రాష్ట్రంలో రైతులు ఎదుర్కొనేటువంటి సమస్యకి సజీవ నిదర్శనం అని చెప్పి మనం అందరం గమనించాలి. సాధారణంగా ఎందరో చెప్తూ ఉంటారు, రైతులు అసంఘటితంగా ఉన్నటువంటి సందర్భంలో వారికి న్యాయం చేయించుకునే స్థాయిలో రైతులు ఉండరు అని చెప్పి అనేక సందర్భాల్లో పెద్దలు చాలామంది చెప్తున్నటువంటి మాట. కానీ ఇవాళ ఆ రకంగా అసంఘటితంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా సంఘటితం అవ్వాల్సినటువంటి పరిస్థితి, అవసరం కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది అని చెప్పి మనం అందరం గమనించవలసినటువంటి విషయం.
ఎందుకంటే రాష్ట్రంలో రైతు కంటక పాలనని మనం అందరం కూడా చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన నాడు పదే పదే వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, విత్తనం నాటిన దగ్గర నుండి ఉత్పత్తిని మార్కెట్లో అమ్ముకునే వరకు రైతుని చెయ్యి పట్టి మేము నడిపిస్తాము అని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో రైతులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి చూసినట్లయితే కౌలు రైతుల ఆత్మహత్యలో దేశంలో రెండవ స్థానంలో ఆంధ్ర రాష్ట్రం ఉన్నదని చెప్పి సర్వేలు నివేదిస్తున్నటువంటి విషయం. ఇవాళ సగటున ప్రతి రైతు కుటుంబం మీద కూడా రెండున్నర లక్షల అప్పు భారం ఉన్నది అని చెప్పి సర్వేలు వెల్లడిస్తున్నటువంటి విషయం. మరి రైతుల్ని ఆదుకోవడానికి పదే పదే మాది రైతు పక్షపాత ప్రభుత్వం అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రైతులకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి సంవత్సరం కూడా మీరు లక్ష డెబ్బై వేల కోట్లు వ్యవసాయ రంగం మీద మేము వెచ్చిస్తున్నామని చెప్పి చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, నిజంగా మీకు రైతుల పట్ల అంతటి అంక అంకిత భావం ఉన్నట్లయితే, రైతుల పట్ల వ్యవసాయ క్షేత్రంపై మీకు ఆ రకమైనటువంటి గౌరవం ఉన్నట్లయితే, ఇవాళ ఇంతటి నైరాశ్యంలో రైతులందరూ కూడా ఎందుకు కూరుకుపోయారు అని చెప్పి మేము మేము వేస్తున్నటువంటి ప్రశ్న. ధర స్థిరీకరణ నిధిని నెలకొల్పుతానని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎన్ని వేల కోట్లు మీరు వెచ్చించారని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. నాలుగు వేల కోట్లతోటి ప్రకృతి వైపరీత్యాల కోసం, వాటి నివారణ కోసం నేను నాలుగు వేల కోట్లతోటి నేను నిధిని నెలకొల్పుతానని చెప్పి ఆనాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి మొన్న మనం చూసాం మిచాంగ్ సైక్లోన్ తుఫాన్ ఏదైతే వచ్చిందో, కనీసం రైతుల దగ్గర నుండి ఏదైతే ధాన్యం తడిసిపోయిందో దాన్ని కూడా కొనలేని పరిస్థితిలో ఇవాళ రాష్ట్రం ఉన్నదంటే అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. మేము రైతుల దగ్గరికి పొలాల్లోకి దిగి అక్కడ రైతుల నష్టం మేము కళ్ళారా చూసినటువంటి సందర్భంలో రెండు పార్టీలకి సంబంధించినటువంటి అగ్ర నాయకులు గట్టుల మీద నిలబడ్డారు కానీ, అక్కడ వేదికలు నిర్మాణం చేసుకుని గట్టుల మీద నుండి చూశారు కానీ అసలు పొలాల్లోకి దిగారా? దిగితే మా ప్యాంట్లు మడతలు నలిగిపోతాయో లేదా మా పాదరక్షలకి మట్టంటుతుందో అనేటువంటి చందంలో గట్ల మీద నిలబడ్డారు కానీ అసలు పొలంలోకి దిగారా?
మరి ఇటువంటి నాయకులు ఏ విధంగా మనకి న్యాయం చేయగలరు అని చెప్పి ఒక్కసారి రైతు సోదరులందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. చివరికి అన్నమయ్య ప్రాజెక్టులో మీ జిల్లాలో గేట్లు కొట్టుకుపోయి అక్కడ ఉన్నటువంటి ఇళ్ళు ఊళ్ళు సైతం కొట్టుకుపోతే ఈనాటి వరకు కూడా మీరు వారికి కాంపెన్సేషన్ ఇవ్వలేదే. ఎవరి కన్నీళ్ళు మీరు తుడిచారు? అంటే ఉపాధి హామీ పథకం కింద రైతులకి న్యాయం చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున వనరులు ఇస్తే మీ జేబులు నింపుకోవటం మీద ఉన్నటువంటి శ్రద్ధ అక్కడ పూడిక తీయటం మీద లేదు అని అంటే ఎంత దౌర్భాగ్యమో ఒక్కసారి రైతు సోదరులందరూ కూడా ఆలోచించండి. అక్కడ నరేంద్ర మోడీ గారు బటన్ ఒత్తి డబ్బు రైతుల ఖాతాలోకి వేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి మరి అలవాటే కదా బటన్ ఒత్తి ఖాతాలో నుండి డబ్బు తీసేసుకోవటం. అది ప్రావిడెంట్ ఫండ్ అయినా సరే, ఈఎస్ఐ డబ్బులైనా సరే, పంచాయతీ నిధులైనా సరే, ఉపాధి హామీ పథకం కింద ఇచ్చినటువంటి నిధులైనా సరే, అవన్నీ కూడా బటన్ ఒత్తేసి ఈయన తిరిగి తీసేసుకుంటారు. మరి రైతు సోదరులందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం లేదా? నిజంగా మీకు న్యాయం చేసి మీ మంచిని ఆకాంక్షిస్తూ మీ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకునేటువంటి పార్టీని ఆదరించవలసినటువంటి బాధ్యత ఇవాళ మీ మీద ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆ రకంగా నిజంగా వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసి, నేను ఇందాక అన్నాను చూడండి, జై కిసాన్ అన్నది భారతీయ జనతా పార్టీకి సంబంధించినంత వరకు నినాదం కాదు. నిజంగా రైతుల్ని గౌరవించుకునేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కనుక అటువంటి పార్టీని ఖచ్చితంగా ఆదరించవలసినటువంటి బాధ్యత మనకు ఉన్నదా లేదా అని చెప్పి ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి అని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన. సమయం ఆసన్నమైంది, పిడికిలి బిగించండి. ఇవాళ సంఘటితం అవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా మీ మంచి మీ సంక్షేమం ఆకాంక్షించేటువంటి వారిని ఆశీర్వదించవలసినటువంటి సమయం ఆసన్నమైంది. రైతు కంటక పాలన ఏదైతే ఉందో వారిని తొలగించి ఇంటికి పంపించేటువంటి బాధ్యత కూడా ఇవాళ రైతుల మీదే ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ దిశగా ఖచ్చితంగా మీరు ఆలోచిస్తారు, నిర్ణయం చేస్తారు అని చెప్పి విశ్వసిస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తీవ్రమైన వ్యతిరేకతను చూపిస్తూ ఆ పార్టీ పట్ల చీత్కారాల్ని తెలియజేస్తున్నారు.
ఒకవైపు పది సంవత్సరాలుగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రైతన్నల ఆదాయాన్ని రెట్టింపు చేయడం కోసం అనేక రకాల కార్యక్రమాలు తీసుకొచ్చి, పథకాలు తీసుకొచ్చి, పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి వ్యవసాయ రంగానికి ఊతమిస్తూ అన్నదాతగా అండగా నిలబడే ప్రయత్నాలు జరుగుతుంటే, ఈ రాష్ట్రంలో ఒక ప్రజా వ్యతిరేక రైతు ప్రజా వ్యతిరేక రైతు వ్యతిరేక ప్రభుత్వం రైతుల్ని ఆత్మహత్యలకు పురిగొల్పే ప్రయత్నాలు చేస్తూ ఉంది. పదకొండు కోట్ల రైతన్నల్లోకి క్రమం తప్పకుండా క్రమం తప్పకుండా రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా రైతన్నల అకౌంట్లోకి వేసే కార్యక్రమానికి నరేంద్ర మోడీ గారు శ్రీకారం చుట్టారు. ఈ రాష్ట్రంలో కూడా పేరు పెట్టుకొని ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన అంటే రైతన్నకు సన్మానం చేసే కార్యక్రమ పథకానికి రైతన్నకు సన్మానం అనే పేరుతో నరేంద్ర మోడీ గారి పథకం తీసుకొస్తే ఇక్కడ పేరు పెట్టుకొని పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని మొండి చేయి చూపి, గతంలో నరేంద్ర మోడీ గారు రైతుల అకౌంట్లోకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేసే విషయం నాలుగు రోజులు ముందుగా పేపర్లో వచ్చేది. ఈయన రెండు రోజులు ముందుగా అందరినీ కూర్చోబెట్టుకొని ఒక ఊరికెళ్ళి బటన్ నొక్కేవాడు బటన్ నొక్కేవాడు రైతన్నల అకౌంట్లోకి పోయినట్టు. ఆయన పక్కన వంది బాగా మంత్రులు కొంతమంది ఉండేవాళ్ళు, కొంతమంది అధికారులు కూడా. ఈయన బటన్ నొక్కితే వాళ్ళు ఇలా చూసేవాళ్ళు, అదేదో గాలిలో తేలిపోయి తేలిపోయి రైతుల అకౌంట్లోకి డబ్బులు పడినట్టుగా వాళ్ళు ఎటువంటి నటన చూపేవాళ్ళంటే, ఈయనే నటనా చాతుర్యంలో మేటి, ఈయనకు పోటీ ఎవరు లేరు అనుకుంటే ఆయన వంది మాదగులు ఆ పక్కన ఉన్న అధికారులు ఇంకా నటించేవాళ్ళు. మరి ఈ మోసం అర్థమైపోయింది ఢిల్లీలో పెద్దలకి, మరి ఇట్లా చేస్తున్నాడు రానా, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని చెప్పి వారు చెప్పడం మానేసి గత రెండేళ్ళుగా గత రెండేళ్ళు ఏం చేస్తున్నారు, అదే రోజు ఏ రోజు అయితే చేస్తారో ఆ రోజు చేయడం మొదలుపెట్టాడు. ఇక్కడ ఉన్న వాళ్ళకి డ్రా పాపం పప్పులు ఉడకడంలా, గతంలో మోసం చేసేవాళ్ళు మోసం చేయడానికి అవకాశం లేదు, అందుకని మరుసటి రోజు వెళ్ళి మళ్ళీ అప్పుడు కూడా మోసం. అరే ముందు రోజు అకౌంట్లో పడిపోయింది, అకౌంట్లో పడిపోయిన డబ్బుకి నువ్వు మరుసటి రోజు వెళ్ళి బటన్ నొక్కడం ఏందో నాకు అర్థం కాదు. అంటే నువ్వు ఆ బటన్ వేయాలనుకుంటున్నావా లేదా నరేంద్ర మోడీ గారు వేసిన దాన్ని బటన్ నొక్కి లాగేసుకోవాలనుకుంటున్నావా? ఇది ఈ రాష్ట్రంలో పరిస్థితి. ఇవాళ దేశవ్యాప్తంగా రైతుల సంక్షేమం గురించి ఆలోచించే ఒకే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ అని విశ్వసిస్తున్నారు. మిత్రులారా, నేను అందరికీ సభా వేదికగా వేడుకున్నది ఏంటంటే, రైతాంగానికి, రాష్ట్ర ప్రజలకి నిజంగా ప్రజల సంక్షేమం పట్ల నిజంగా అభివృద్ధి ప్రాతిపదిక పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కిసాన్ మోర్చా యూనిట్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకోసారి సోదరుడు కుమారస్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి ధన్యవాదాలు.